ముఖ్యమంత్రి గారు, నేను అడుగుతున్నా, ఆల్రెడీ పైసలు శాంక్షన్ అయిన ప్రాజెక్ట్, టెండర్ అయిపోయిన ప్రాజెక్టు, కాంట్రాక్టర్ మొదలైపోయిన ప్రాజెక్టు పనిని క్యాన్సిల్ ఎవరైనా చేస్తారా అని అడుగుతున్నా. మీరు మెట్రో క్యాన్సిల్ చేయడం వల్ల రాజేందర్ నియోజకవర్గానికి ఒక్కటంటే ఒక్క లాభం ఏంది ముఖ్యమంత్రి గారు అని నేను అడుగుతున్నా. ప్రకాష్ గౌడ్ గారు, పార్టీ మారినప్పుడు మీరు బాధ్యతలు కూడా మీరు చెప్పాలి, తప్పించుకొని తిరిగితే అది కాదు కదా. మీరు మా మీద మెట్రో ఆ రోజు మీరే ఉన్నారు. కేసీఆర్ గారు సభ ఎప్పుడైతే మన దగ్గర పోలీస్ అకాడమీ కాడ పెట్టిండ్రో, రామన్న గారు ఎప్పుడైతే వచ్చిండ్రో, ఇదే ప్రకాష్ గౌడ్ గారు కేసీఆర్ గారు పక్కలో కూర్చొని మెట్రోకి ఆ రోజు మనం ఫౌండేషన్ స్టోన్ వేసుకున్నాం. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని ఏం చెప్తాను మా ప్రజలకు అంటున్నారు. ముమ్మాటికి దీని మీద మనం పోరాటం చెయ్యాలి, మెట్రో మనం సాధించుకోవాలి. రాజేంద్ర నియోజకవర్గ ప్రజల యొక్క హక్కు మన మెట్రో ముమ్మాటికి మనం సాధించుకుంటాం. వీళ్ళు ముక్కు పిండి వీళ్ళు ఎట్లా శాంక్షన్ చేయరో, ఎట్లా మన మెట్రో మనకి ఇయ్యరో చూసుకుందాం. లేకపోతే ముమ్మాటికి గవర్నమెంట్ ఎవరిది వస్తుంది నెక్స్ట్? మన గవర్నమెంట్ వస్తుంది. మన గవర్నమెంట్ వచ్చిన నెల రోజుల్లోనే రామన్నను పట్టుకొచ్చి మళ్ళీ కొబ్బరికాయ కొట్టించి మన మెట్రో మనం మొదలు పెట్టుకుందామని చెప్తా.